ఏపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వరుస షాకులు తగులుతున్నాయి. వరుసగా ఎమ్మెల్యేలను మారుస్తూ షాక్ ఇస్తున్నారు పార్టీ అధినేత జగన్. ఇప్పటికే మార్పులుంటాయని సమాచారం ఇవ్వగా తాజాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముగ్గురిని మారుస్తూ నిర్ణయం తీసుకుంది అధిష్టానం. Jaggampeta MLA Jyothula Chantibabu, Prathipadu MLA Parvatha Prasad, Pithapuram MLA Pendem దొరబాబుకు రాబోయే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వబోమని తేల్చి చెప్పింది. 3 స్థానాల్లో కొత్త వారికే ఛాన్స్ ఇస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇక సిట్టింగ్లు మార్చిన 3 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను కూడా మారుస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. జగ్గంపేటకు కొత్త ఇన్ఛార్జిగా తోట నరసింహను నియమించారు. ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా పర్వత జానకిదేవి, పిఠాపురం ఇన్ఛార్జిగా వంగ గీతను నియమించారు. ఏపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వరుస షాకులు తగులుతున్నాయి. వరుసగా ఎమ్మెల్యేలు మారుస్తూ షాక్ ఇస్తున్నారు పార్టీ అధినేత జగన్. ఇప్పటికే మార్పులుంటాయని సమాచారం ఇవ్వగా తాజాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముగ్గురిని మారుస్తూ నిర్ణయం తీసుకుంది అధిష్టానం. Jaggampeta MLA Jyothula Chantibabu, Prathipadu MLA Parvatha Prasad, Pithapuram MLA Pendem దొరబాబుకు రాబోయే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వబోమని తేల్చి చెప్పింది. 3 స్థానాల్లో కొత్త వారికి ఛాన్స్ ఇస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇక సిట్టింగ్లు మార్చిన 3 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను కూడా మారుస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. జగ్గంపేటకు కొత్త ఇన్ఛార్జిగా తోట నరసింహను నియమించారు. పత్తిపాడు ఇన్ఛార్జిగా పర్వత జానకిదేవి, పిఠాపురం ఇన్ఛార్జిగా వంగా గీతను నియమించారు.